ఈ రోజు నేను మా చిన్నోడు కోసం దేశీ ఆవు నెయ్యినైతే ప్రిపేర్ చేసేస్తున్నాను. నేను ఎప్పుడు నెయ్యి చేయాలనుకున్నా ఫ్రిడ్జ్లో డీప్ ఆన్ చేసేసుకుని మీగడ బాక్స్ని అలానే వాటర్ని కూడా గడ్డ కట్టించేసుకుంటాను 4-5 గంటల పాటు. తర్వాత మిక్సీ జార్ తీసుకుని పావు వంతు వరకు మీగడని అలానే ఒక ఐస్ క్యూబ్ని ఒక పావు లీటర్ వరకు బాగా కూలింగ్ వాటర్ని వేసేసుకుని వెన్నని ఈ విధంగా సపరేట్ చేసుకుంటాను. 2-3 నిమిషాలు మిక్స్ చేస్తే మనకి వెన్న మజ్జిగ సపరేట్ అయిపోతుంది. తర్వాత ఒక 4-5 సార్లు కూలింగ్ వాటర్తో వెన్నంతా కూడా ఈ విధంగా వాష్ చేసుకుంటే చక్కగా ఎలాంటి పులుపు స్మెల్ లేకుండా వెన్న అనేది ప్రిపేర్ అయిపోతుంది. తర్వాత ఒక స్టీల్ బాండి పెట్టుకుని స్టవ్ మీద లో ఫ్లేమ్లో నెయ్యిని ఇంట్లోనే పూస పూసగా కమ్మగా తయారు చేసుకోవచ్చు. మనకి మార్కెట్లో ఎక్కడా కూడా ప్యూర్ ఘీ అనేది దొరకట్లేదు కదా, కానీ మన ఏఎం ప్యూర్ మిల్క్ డైరీ ఫామ్లో చాలా మంచి ఘీనైతే మనం అవైలబుల్గా ఆర్డర్ మీద రెడీ చేసి ఇస్తాము. చూసారు కదా, లాస్ట్లో అస్సలు నల్లగా మాడిపోకుండా రెడ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి టేస్ట్ అనేది కలర్ అనేది చాలా బాగుంటుంది. దేశీ ఘీ రెడీ అయిపోయింది.
మీకు కూడా కావాలంటే
కావాలంటే స్క్రీన్ పై నెంబర్కి ఆర్డర్ చేయండి.